ఫ్రెండ్స్, నేను తిమ్మప్ప ఇప్పుడే ఇద్దరు కలిసి ఇక్కడ మద్దిలేటి స్వామి దగ్గర భోజనాలు చేసుకొని యాగంటికి అలాగే బనగానపల్లికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా దూరంలో మద్దిలేటి స్వామి టెంపుల్ నుంచి కొద్దిగా వస్తే ఒక కిలోమీటర్ దూరం నుంచి ఇలా లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు ఆంజనేయ స్వామి దర్శనం అవుతాడు చూడండి. అలాగే కాశిరెడ్డి నాయన నిత్య అన్నదాన సత్రం కూడా ఇక్కడే ఉంది. కాశిరెడ్డి నాయన దేవాలయం కూడా చూడండి. ఇక్కడ చిన్న కోనేరు ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడే యాగంటి అడవుల్లోకి వచ్చాము. చూడండి రోడ్డు ఎలా ఉందో. ఇక్కడ నుంచి మొత్తం మట్టి రోడ్డే, మొత్తం అడవి ప్రాంతం చూడండి. ఫ్రెండ్స్, యాగంటికి వెళ్ళే దారిలో మొదటి గ్రామం ఇది చూడండి, చూసుకొని వెళ్ళండి. ఫ్రెండ్స్, దట్టమైన అడవుల్లో వెళ్ళాలి చూడండి. యాగంటికి యాగంటి స్వామిని దర్శనం చేసుకోవాలంటే మనము ఇక్కడ నుంచి అడవుల్లో నుంచి వెళ్ళాలి చూడండి. చాలా దట్టమైన అడవులు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఏ జంతువు వస్తుందో కూడా తెలియదు. నిదానంగా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి చూడండి. మామ, యాగంటి బసవన్న ముందర ఉన్నాడంటే ఎవరుంటారు? శివుడే కదా, శివుని ముందరే కదా బసవన్న ఉండేది మామ. ఫ్రెండ్స్, ఈ రోడ్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, నిదానంగా చూడండి. చాలా స్లోగా వెళ్ళాలి, లేకుంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చూడండి, చిన్న దేవాలయం ఉంది. మేము ఇప్పుడే యాగంటి దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. నేను తిమ్మప్ప చూడండి. ఫ్రెండ్స్ చూడండి, యాగంటి దేవాలయం దగ్గర కొండలు ఎలా ఉన్నాయో. ఇది మేము బైక్ మీద వస్తుంటే వీడియో ఫ్రెండ్స్ చూడండి. చాలా జాగ్రత్తగా రావాలి కిందకి వచ్చేటప్పుడు, లేకుంటే ప్రమాదం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేము యాగంటి క్షేత్రానికి చేరుకున్నాము. చూడండి, ఇక్కడ నీరు కాపప్ప. ఫ్రెండ్స్, ఇప్పుడే యాగంటి క్షేత్రానికి వచ్చాము. చూడండి, చాలా విశాలంగా భక్తులు ఎవరు లేరు. మద్దిలేటి స్వామి దేవాలయం దగ్గర అయితే చాలా మంది ఉన్నారు. చూడండి, చాలా విశాలంగా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మొదటగా కోనేరు వస్తుంది. మొదటగా కోనేరు వస్తుంది చూడండి. కోనేరు తర్వాత కోనేరులో కళ్ళముఖం కడుక్కొని యాగంటి బసవన్న దగ్గరకు వెళ్తాము. చూడండి కోనేరు చాలా పవిత్రమైన కోనేరు. చూడండి ఫ్రెండ్స్, యాగంటి బసవన్న కోనేరు ఇది. లామమ్మ దగ్గర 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 ఫ్రెండ్స్. ఓకే.
ఫ్రెండ్స్ ఇప్పుడే కోనేరులో స్నానం చేసి దర్శనానికి వెళ్తున్నాము యాగంటి బసవన్న స్వామిని దర్శనం చేసుకోవడానికి. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది ఈరోజు, ఎవ్వరు లేరు భక్తాదులు. నేను తిమ్మప్ప మద్దిలేటి స్వామిని చూసుకొని ఇలాగ యాగంటి దేవాలయం దగ్గర ఉందంటే ఇక్కడికి వచ్చాం మేము. ఫ్రెండ్స్, కోనేరు దగ్గర పుణ్యస్నానాలు చేసుకుని యాగంటి ఉమామహేశ్వర స్వామిని అలాగే యాగంటి బసవన్నను దర్శనం చేసుకోవడానికి బయలుదేరాము నేను తిమ్మప్ప మామ. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle channel. మొదటగా దర్శనానికి టికెట్ తీసుకొని అక్కడి నుంచి మేము ఉమామహేశ్వర స్వామిని అలాగే బసవన్నను దర్శనం చేసుకోవడానికి బయలుదేరుతున్నాము. అలాగే ఫ్రెండ్స్, యాగంటి దేవాలయంలో ఉన్నటువంటి బసవన్న కలియుగాంతం లేచి రంకలేస్తే ఆ శబ్దానికి ప్రపంచం మొత్తం అంతమవుతుంది అని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడికి వచ్చాము. ఫ్రెండ్స్ ఇప్పుడే నేను తిమ్మప్పమ్మ ఇద్దరు కలిసి గర్భగుడిలోకి వచ్చాము. ఉమామహేశ్వర స్వామిని దర్శనం చేసుకొని చూడండి దేవాలయంలో క్రౌడ్ ఎలా ఉందో. ఇక్కడ దర్శనం చేసుకొని బయటకు రాగానే మొదటగా వీరభద్ర స్వామి దర్శనమిస్తాడు. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ముందరకు వెళ్తే అలాగే ఇక్కడ కోనేరు ఉంది, చాలా స్వచ్ఛమైన నీరు కోనేరు. పైన కొండల్లో నుంచి ఇక్కడికి వస్తాయి నీళ్లు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మళ్ళీ మేము అక్కడి నుంచి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినటువంటి కలియుగాంతం రంకలేస్తే ప్రపంచం మొత్తం అంతమవుతుందన్నారు. అక్కడికి వెళ్తున్నాము బసవన్న దగ్గరకు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరైనా అన్నదానానికి కానీ దేవాలయానికి కానీ విరాళంగా వస్తు రూపంలో, ధన రూపంలో, ధాన్య రూపంలో ఇవ్వవచ్చు ఇక్కడ. చూడండి, నేను చెప్పినే చెప్పగానే వచ్చాము ఇక్కడికి బసవన్న దగ్గరికి. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉంది ఈ బసవన్న. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే వచ్చాము, ఇక్కడ దర్శనం చేసుకుంటున్నాము బసవన్న దగ్గర. చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇద్దరు కలిసి ఇక్కడ ఇప్పుడే తిమ్మప్ప మామ బసవన్న దగ్గర నిలబడి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాడు. చూడండి, దర్శనం చేసుకొని చాలా మంది భక్తులు యాగంటికి ఈ బసవన్న కోసమే వస్తున్నారు చూడడానికి. ఫ్రెండ్స్, నాలుగు స్తంభాల మధ్యలో ఉంది ఈ బసవన్న. చూడడానికి చాలా సూపర్గా ఉంది. చూడండి, ఒకప్పుడు ఒక సొందు ఉండేదన్నారు భక్తులు తిరగడానికి, కానీ ఇప్పుడు లేదు. మొత్తం బసవన్నే ఉన్నాడు నాలుగు స్తంభాల మధ్యలోన. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు ఇక్కడికి రావడం మేము చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి మేము వెంకటేశ్వర స్వామి దేవాలయానికి బయలుదేరుతున్నాము. అక్కడ గుహలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, మెట్ల మార్గంలోన అప్పుడు పెద్దల కాలంలో ఎలా నిర్మించారో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఈ గుహల్లోన, లోయల్లో, కొండల్లో ఉన్నటువంటి దేవాలయాలను మనం ఇప్పుడు చూస్తున్నామంటే చాలా అదృష్టం చేసుకొని ఉండాలి. ఎందుకంటే అప్పుడు పెద్దలు ఆ రాళ్ళను ఎలా మోసారో, ఎలా కట్టారో వాళ్ళకే తెలియాలి. ఫ్రెండ్స్ చూడండి, చిన్న గుహలో వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్నారు. ఇక్కడ పూజారి స్వామి కూడా ఉన్నారు. నన్ను వీడియో తీసుకోవద్దు బాబు అన్నాడు, కానీ మీకోసం వీడియో తీసుకొని మీరు చూడాలని తీస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి వ్యూ ఎలా ఉందో చూడండి. ముందుకు ముందర కనపడుతున్న దేవాలయమే ఉమామహేశ్వర స్వామి దేవాలయము. చాలా సూపర్గా ఉంటుంది. ఈ గుహలో నుంచి మాకు టైం కావడంతో ఇక్కడ నుంచి మేము ఇంటికి బయలుదేరాము. ఇంకా ఇక్కడ రెండు మూడు గుహల్లో దేవాలయాలు ఉన్నాయి. అవి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఫ్రెండ్స్ ఇప్పుడే కిందికి దిగి ఇక్కడ భోజనం చేసుకొని మా గ్రామానికి బయలుదేరుతున్నాము. చూడండి ఫ్రెండ్స్.